అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల పన్నెండవ PRC మరియు ఐఆర్పై తాజా సమాచారము, పెండింగ్ బిల్లుల చెల్లింపులపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హామీ, పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడనప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు అనేక సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారు. వాటిలో ముఖ్యమైనవి పెండింగ్ బకాయిలండి. పదకొండవ PRC బకాయిలు, డిఏ డిఆర్ బకాయిలు ఉద్యోగులకు పెన్షనర్లకు తలనొప్పిగా అయితే మారాయి. ఒక్కొక్క ఉద్యోగి పెన్షనర్కు వారి బేసిక్ని బట్టి బకాయిలు టూ టు ఫోర్ ల్యాక్స్ అంటే రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు ఉంటున్నాయి. గత ప్రభుత్వం ఈ బకాయిలను చెల్లించడంలో పూర్తిగా విఫలమైంది. దీంతో ఉద్యోగులు పెన్షనర్లు తీవ్ర నిరాశకైతే గురి అయ్యారు. గత ప్రభుత్వం ఒక్క డిఏ బకాయిని కూడా చెల్లించకపోవడంతో ఉద్యోగులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ కూటమి ప్రభుత్వం డిఏ డిఏలు ఐఆర్ పీఆర్సీలు అమలు చేస్తామని, పెండింగ్ బకాయిలు కూడా చెల్లిస్తామని హామీ అయితే ఇచ్చింది. బహిరంగంగా చంద్రబాబు నాయుడు గారే ఈ విధంగా ఎక్కడ పడితే అక్కడ ఎన్నికల ప్రచారంలో భాగంగా అయితే హామీలు అయితే ఇచ్చుకుంటూ వెళ్ళారు. దీంతో ఉద్యోగ పెన్షనర్లు కొత్త ప్రభుత్వంపై భారీగా ఆశలు అయితే పెట్టుకుని గెలిపించారు. ఇక పన్నెండవ PRC నివేదిక కోసం అయితే ఎదురు చూస్తున్నారు. రెండవ అతిపెద్ద అంశమైనటువంటి పన్నెండవ PRC, పదకొండవ PRC గడువు జూలై రెండు వేల ఇరవై మూడుతోనే ముగిసింది. పన్నెండవ PRC కోసం రెండు వేల ఇరవై మూడులోనే కమిటీ వేసినప్పటికీ ఇంతవరకు నివేదిక రాలేదు. Committee commission committee chairman C S Manmohan Singh గారు వ్యక్తిగత కారణాల వల్ల ఆ పదవి నుంచి అయితే తప్పుకోవడం జరిగిందనమాట. సో దీనివల్ల నివేదిక అనేది ఆలస్యమైంది, లేదా నివేదిక అనేది సమర్పించలేదు, అసలు నివేదిక అనేది మొదలు కూడా పెట్టలేదు అనుకోవచ్చు. కొన్ని ఉద్యోగ సంఘాలు అయితే ఇచ్చిన గడువు పూర్తయినందున విచారణ లేకుండానే పీఆర్సీని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. PRC అమలు ఆలస్యమైతే ఉద్యోగులు పెన్షన్లు భారీగా నష్టపోతారు అని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి పన్నెండు PRC అమలు జీతాల పెంపు ఎప్పుడు అంటే పన్నెండు PRC అమలు చేస్తే సో ప్రస్తుతం ఉన్నటువంటి డిఏ బేసిక్లో కలుస్తుంది. అనగా రెండు వేల ఇరవై మూడు జనవరి జూలైకి సంబంధించినటువంటి డిఏ అప్పటి వరకు ఎంత ఉంటుందో అంత అంతవరకు బేసిక్లో కలుస్తుంది. అంతేకాకుండా దానికి ఫిట్మెంట్ కూడా యాడ్ అవుతుంది. ఈసారి ఫిట్మెంట్ ఇరవై ఏడు శాతం నుంచి ముప్పై శాతం ఉండవచ్చు అని అంచనా. దీనివల్ల ఉద్యోగుల బేసిక్ పే అరవై మూడు శాతంకు పెరిగే అవకాశం అయితే ఉంది. సో బేసిక్ పే అదనంగా అరవై మూడు శాతం అయితే పెరిగే అవకాశం ఉంది. ఉదాహరణకు నలభై వేల రూపాయల జీతం ఉన్నటువంటి ఉద్యోగికి అదనంగా ఇరవై ఐదు వేల రూపాయలు అంటే టోటల్గా అరవై ఐదు వేలు పైనే పెరిగే చేరుకునే అవకాశం అయితే ఉంది. సో Salary బేసిక్ పే అంటారు. ఇక ప్రభుత్వం PRC అమలు చేస్తే ఉద్యోగ పెన్షనర్లు భారీగా నష్టపోతారు. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఐఆర్ ప్రకటిస్తామని హామీ ఇచ్చింది. ఈ మేరకు ఉద్యోగ సంఘాలతో చర్చలు కూడా జరుపుతోంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఉద్యోగులకు మేలు చేయాలని అందరూ కోరుకుంటున్నారు.
ఇంకా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి హామీ. ఉద్యోగుల సమస్యలపై స్పందించిన పవన్ కళ్యాణ్ గారు ఉద్యోగులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. అన్ని బకాయిలు ఒకేసారి చెల్లించే పద్ధతి లేదని, విడతల వారీగా చెల్లిస్తామని తెలిపారు. అంతేకాకుండా సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చారు. దీనికోసం ఆయన ఒక సంవత్సరం గడువునైతే కోరారండి. కొత్త ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు ఏంటి, అసలు మొదలుపెట్టిందా అంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండు వారాల్లోనే ఉద్యోగులకు సంబంధించి ఒక ప్రధాన సమస్యను పరిష్కరించింది. అదేంటంటే ఉద్యోగ పెన్షన్లు ఒకటో తారీఖునే జీతాలు, పెన్షన్లు జమ చేసేందుకు చర్యలు తీసుకుంది. ఇది ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలలో ఒకటి. ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు ఐఆర్ ప్రకటించే అవకాశం ఉంది. పీఆర్సీ అమలు, ఇతర బకాయిలు చెల్లించే ప్రక్రియ ఆ తర్వాతనే ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగ పెన్షనర్లు తమ సమస్యలు పరిష్కారం అవుతాయని అయితే ఆశిస్తున్నారు. కొత్త ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను సానుకూలంగా పరిష్కరిస్తుందని అందరూ ఎదురుచూస్తూ ఉన్నారు. ఉద్యోగులు ఎదురుచూస్తున్న మరికొన్ని అంశాలలో సిపిఎస్ రద్దు ఒకటి, అలాగే ఓపీఎస్ పునరుద్ధరణ, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, ఖాళీ పోస్టుల భర్తీ, హెల్త్ కార్డు సమస్యల పరిష్కారం వంటివి వాటి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వము ఉద్యోగుల సమస్యలపై ప్రశ్న ప్రత్యేక దృష్టి సారించి వారికి న్యాయం చేకూర్చాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని ఉద్యోగులు ఎంత ఆశిస్తున్నారు. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో అయినా ఉద్యోగులకు సంబంధించి కీలక అంశాలు ఏమైనా వెలువడే అవకాశం అయితే ఉందండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. Thank you for watching this video.